హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలం మేడికొండ గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయన ఏ రకం విత్తనాలు వేసినాడు, ఆయనకు ఎంత చేను ఉంది, ఎంత ఎకరాకు వచ్చేసి ఎంత పెట్టుబడి పెడతాడు అనే దాని గురించి అయితే మనం రైతును అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ పేరేనా?
వెంకటేష్.
ఏ ఊరు మీది?
మేడికొండ.
ఏం వేసినారు ఇప్పుడు చేనులు?
వరి, పత్తి, మిరప.
మూడు వేసినారా? సొంత పొలమేనా మీకు?
కౌలు పొలం.
కౌలుకి వేసుకున్నారా? ఎంత ఎకరా ఎంత కౌలు?
ఎకర 20,000.
ఎకరా 20,000. కాలువ నీళ్ళేనా?
వేరుశనగ కాలువ నీళ్ళే.
బోర్లు ఏమన్నా ఉన్నాయా వాటికి?
బోర్ ఒకటి ఉంది.
బోర్ ఒకటి ఉందే, సరిపోతాయా మరి 3 ఎకరాలకి?
సరిపోవు, కాలువ వస్తే సరిపోతాయి.
కాలువ రాలేదు కదా ఇంకా.
రాలే.
మిరప, ఈ మిరప తోట ఎన్ని ఎకరాలు వేసినారు?
ఓ 2 ఎకరాలు వేసినాము.
2 ఎకరాలు వేసినారా? 50 రేట్ వేసినారు విత్తనాలు?
అది ధరణి సంబంధం.
ధరణికి సంబంధించిందా? ఎన్ని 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 క్వింటాలు వస్తుంది అన్నారు ఎకరాకు వచ్చేసి?
ఎకరం 40-30 పండుతుంది అన్నారు, బాగా పండితే.
40 క్వింటాలు వస్తున్నారు ఖచ్చితంగా. ఏడ తెచ్చినారు విత్తనాలు?
ఐదేళ్ళని.
ఐజలు తెచ్చినారా? ఎప్పుడు ఎన్నెళ్ళ నుంచి వాడుతున్నారు విత్తనాలు అక్కడ ఐజల?
3-4 ఏళ్ళ నుంచి వాడుతున్నాం.
3-4 ఏళ్ళ నుంచి ఆడనే తెస్తున్నారా? ఎప్పుడు అదే పంట అదే రకం విత్తనాలు వేస్తారా, మారుస్తున్నారా ఏమన్నా?
మారుస్తాం, అదోసారి ఇదోసారి.
పంట మారుస్తున్నారా సరే ఇది సరే. ఏమన్నా ఎంత ఎంత ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి మిరపతోటకి?
మిరప ఇప్పుడు పెట్టినాం ఒకసారి, మంది చల్లాం, ఇంకొకసారి పెట్టి ఇచ్చినాం.
ఏమన్నా ఎద్దులు ఎద్దులు ఉన్నాయా మీకు?
ఉండవు ఎద్దులు మరి.
ఉన్నదా? సొంతమేనా ఎద్దులు మీకు?
సొంతమే.
బాడకు కూడా పోతావా బయటికి?
బాడిగాని పోతాం.
ఎంత సీడి పత్తికి ఎంత పెట్టింది ఇది కమర్ సీడికి?
ఇది బాగానే ఉంది ఖర్చు, రూటరు, పత్తి గింజలు.
ఎంత 30,000 వచ్చేదా కట్టు పెట్టుబడి?
వచ్చింటుంది 30,000.
ఎన్ని క్వింటాలు పడుతుంది ఇది ఎకరకి?
ఇప్పుడు ఆ తెగులు వచ్చింది పోయింది కదా అంత బాగా పండితే 20 కింటాలు 15 కింటాలు పండుతుంది.
వస్తుంది 20 క్వింటాలు 15 క్వింటాలు. ఏడ అమ్ముతావు పత్తిని?
అంటే గద్వాలు, ఎమ్నూరు అంటే దగ్గర
ఇక్కడే అమ్ముతావా దగ్గరలోనే? గద్వాలు, ఎమ్మిగనూరు మార్కెట్లోనే ఎప్పుడు?
మార్కెట్నే ఇక్కడ ఊర్లో కానీ అమ్ముతాం అప్పుడప్పుడు.
ఊర్లో కూడా వచ్చి అమ్ముతారా? ప్రైవేట్కి పట్టిస్తారు కదా?
ప్రైవేట్కి.
ఎట్లా పట్టిస్తారు అది కింట?
మొన్న సారి అయితే 4,000, 5,000, 6,000, 7,000.
6,000, 7,000, 8,000. లాస్ట్కి ఎంతకి ఇస్తారు అవి?
పత్తే ఇప్పుడు తగ్గింది కదా, 7,000 కడుకుంది, 8,000, 7,000.
పోయిన సంవత్సరం ఎంత కమ్మింటారు లాస్ట్?
నేరుడు 20,000 వరకు ఉంది.
20,000 వరకు ఉన్నా? అంటే అది రకం వేరా, ఇదే విత్తనమేనా?
వేరే వేరే అవి.
అది వేరేనా విత్తనం? ఏట 3 ఎకరాలు వేస్తారా మీరు చేను? ఇదే పంటనే వేస్తారా ఇంకా సీడ్ పత్తి ఇంత మిరప తోట వరిమడి కూడా వేస్తారా ప్రతి సంవత్సరం?
మిరప ఎంత వరి.
ఎన్ని ఎకరాలు వేసినా వరిమడి?
ఇప్పుడు 3 ఎకరాలు వేసినాం ఇంకా.
3 ఎకరాలు వేసినారా? విత్తనాలు ఆడ తెచ్చిండ్రి?
ఐదేళ్ళే.
50 విత్తనాలు అవి
ఏ 6.5.
6.5నా? మంచిగా వస్తుంటారా పంట అది?
మంచిగా వస్తుంది.
ఎన్ని వస్తాయి ఎకరకి? అని
25-30 వస్తుంది.
25-30.
అన్నిటికి బోర్లేనా ఏమైనా కాలం?
కాలువ నీళ్ళు, బోర్లు
రెండు పెడతారా వాటికి నీళ్ళకి?
రెండు పెడతాం.
ఎద్దులు మీవేనా ఇవి?
మావే.
ఎన్ని ఎకరాలు పాస్తావు రోజు?
రోజు బాగా సాదాటి పొలం అయితే 2 ఎకరాలు 3 ఎకరాలు వస్తాం.
బయట పొలాలు అయితే 2 ఎకరాలు పాస్తాయి.
2-3 ఎకరాలు వస్తాం.
బుడదల
బుడదలో 2 ఎకరాలు.
2 ఎకరాలు పాస్తావా రోజు? ఎంత తెచ్చిటివి ఎద్దులు ఇవి?
ఎద్దులు 1,50,000.
1,50,000 తెచ్చిటివా? యాడ సంతలు తెచ్చిటివా? ఇక్కడ సంతలు 5 సంతలు.
సంతలనే ఐజే సంతలు.
ఎన్నేళ్ళు అదే బట్టి?
ఇవి నిరుడు తెచ్చినాం.
పోయిన సంవత్సరమే తెచ్చినావా? 1,50,000 ఇవి? మొత్తం అన్ని పనులు వేసినావా?
అవన్నీ వేసినాయి పనులు.